నిషిని భరద్వాజ్ ఒక రూమ్లోకి తీసుకెళ్ళి కొన్ని డాక్యుమెంట్స్ పైన సైన్ పెట్టమంటూ ఉంటాడు. ఎందుకు నాన్న అని అడుగుతుండగా, ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నానమ్మా, రేపు మీకు డబ్బులు కావాలి కదా, డబ్బులు రావాలి కదా మీకు, అందుకే ఇక్కడ సంతకాలు పెట్టమ్మా అని భరద్వాజ్ అడుగుతుండగా, సరే నాన్న ఎక్కడా అంటూ నిషి సంతకం పెట్టేస్తుంది. అటువైపుగా వెళ్తున్న రేఖ అది చూసి చాలా బాధగా ఫీల్ అవుతూ, అసలు నీతో సంతకాలు పెట్టించడానికే ఈ పూజలు పెట్టుకున్నాం అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ తీసుకున్న భరద్వాజ్, నీతో అయితే సంతకాలు పెట్టించాను కానీ జగదాత్రిని సంతకం పెట్టమంటే ఎందుకు అని అడుగుతుంది. జగదాత్రితో సంతకం ఎలా పెట్టించాలి అని కంగారు పడుతూ ఉంటాడు భరద్వాజ్. అందరూ పూజలో కూర్చుంటారు. కంగారు పడుతున్న భరద్వాజ్ని, సిరిని, రేఖని గమనిస్తూ ఉంటుంది దాత్రి. వీళ్ళలో వీళ్ళు ఎందుకో మదన పడుతున్నారు అని దాత్రి అనుకుంటూ ఉండగా, నిన్ను ఈ గండం నుండి బయటపడేసే మార్గం తెలియట్లేదమ్మా అని సిరిని చూసి అనుకుంటూ ఉంటాడు భరద్వాజ్. ఇప్పుడు జగదాత్రిని సంతకం పెట్టమంటే ఏమంటుందో, ఎందుకు అని అడుగుతుందా, బోల్తా కొట్టించడం చాలా కష్టం అని భరద్వాజ్ అనుకుంటూ ఉంటాడు. అసలు సమస్య ఏంటో జగదాత్రి తెలుసుకుంటుందా? సిరి భరద్వాజ్ సమస్యని జగదాత్రి ఎలా సాల్వ్ చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.